My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బిఫోర్ హెర్బల్ లైఫ్ నేను కూడా చాలా ఓవర్ వెయిట్, 15 కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. స్కిన్ రిజల్ట్స్ తీసుకున్నాను. సో నేను 2010 నుంచి న్యూట్రిషన్ వాడుతున్నాను. చాలా అబ్రాడ్స్ అనేవి వెళ్ళడం జరిగింది. ఈరోజు నిన్న చాలా కాల్స్ వచ్చాయి, దాన్ని బట్టి నేను ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ ఇంట్రెస్టెడ్ వీడియో మరి వినేద్దామా? విరాటి లైఫ్ బ్రెయిన్ హెల్త్, ఓకేనండి. మరి ఇది దేనికోసం వేసుకోవాలి? బాగుండే వాళ్ళే వేసుకోవాలా, బాగోలేని వాళ్ళు? అవన్నీ క్లారిఫై చేస్తానండి. నేను ప్రతిరోజు నా బ్రెయిన్ కూడా చురుకుగా పనిచేయాలి. ఓకే, నేను నా బ్రెయిన్ పాడేయక వేసుకుంటున్నాను, సపోర్ట్ అవుతుందని ఉద్దేశంతో వేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, అలాగే చాలా వేదిక్ బ్రెయిన్ హెల్త్, మన బ్రెయిన్ మంచిగా మంది స్పిట్స్ వచ్చే వాళ్ళకి బ్రెయిన్ చాలా మందికి ఇచ్చాను, వాళ్ళకి మంచిగా స్పిట్స్ ఒక కనీసం 2 టైం, 2 టైం తర్వాత 1 టైం తర్వాత పాటు ఈ బ్రెయిన్ హెల్త్ కూడా వాళ్ళు యూజ్ చేశారు కాబట్టి అనేవి నా క్లయింట్స్కి ఇవ్వడం అనేది జరిగింది. బ్రెయిన్లోని తలనరాలు ఆరోగ్యంగా ఉండడానికి మర్చిపోతూ ఉంటారు. అలాగా మన బ్రెయిన్లో ఉన్న ప్రతి ఒక్క నరం మంచిగా ఉంది. ఓకేనండి. మన హెర్బల్ లైఫ్లోని అన్ని products ఓకే, కానీ బ్రెయిన్ హెల్త్ ఒకటి, అలాగే త్రిఫల, ఇవి అర్థమైందా? సో మన products చెకప్లు అయిన తర్వాత వస్తుంది. మనం బ్రాండ్ అండ్ కార్లో ఉన్న ప్రతి ఒక్క అవయం చాలా మరి విలువైన దానికి విలువైనది ఇచ్చుకుంటా. నేనైతే నా శరీరానికి తగిన ఆహారమే ఇచ్చుకుంటున్నాను అని అనుకోకండి, ఓకేనా?
ఆ కార్లు మిద్దెలు కాకుండా మీ ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మీరు నిజంగా మీరు చెప్పేది మాకు మేడం మేము కార్లు కొనుక్కుంటున్నాం, మేడలు కొనుక్కుంటున్నాం, కానీ మా శరీరం గురించి మాకు బ్రెయిన్కి ఎక్కడో కొడుతూ ఉంటుంది, పెడుతూ ఉంటారు. ఓకే, మెసేజ్లు పెట్టడం కాదండి మీరు, ఎందుకంటే చాలా చాలా రోజు కనీసం ఈరోజు మేడం ఏ టాపిక్ చెప్తారా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు కూడా ఉంటారు. కాదు, ప్రోడక్ట్ అనేది ఎందులోకి వెళ్ళాలి, నోట్లోకి మేడం మీరు ఎంత మంచి కలర్ వచ్చేసారు మేడం అంటే, మరి నా కలర్ లక్షల ప్రోడక్ట్ అనేది వాడుతున్నారు, మరి మీరు మిమ్మల్ని కూడా అందరూ బ్యూటిఫుల్ అనాలి కదా ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా. మీరు వాడండి మంచిగా. అంత బ్యూటిఫుల్ ఏం కాదండి, బట్ ఏంటంటే న్యూట్రిషన్ వల్ల ఈరోజు ఇలాగా మంచి మంచి ఫ్రెండ్స్. సో మీరు కూడా అందుకే నేను ఎక్కువ చెప్తూ ఆరోగ్యంకి ఇంపార్టెంట్ ఇస్తే అందం ఆటోమేటిక్గా వస్తుంది. అందం వచ్చింది అనుకోండి, ఓ 10 మందికి మీరు హెల్ప్ చేస్తారు. అర్థం చేసుకుంటే లాజిక్ బాగుంటుంది హెర్బల్ లైఫ్లో. వాడేయండి నా ప్రోడక్ట్ వాడేయండి అని చెప్పడానికి ముందు నువ్వు వాడితేనే. ఓకే, thank you friends. ఈరోజు మరి మీకు thank you. మీకు ఏ డౌట్స్